కౌటిల్యుని అర్థశాస్త్రంలో మొదటి అధికరణములో వినయాధికరణము కారికము గురించి తెలుసుకోవాలి. అధ్యాయం ఒకటి, ప్రకరణాధికరణముల సూచిక. ఓం నమః శుక్ర బృహస్పతి బాం భ్యాం. ఒకటి, భూసంపాదన పరిపాలనముల ఉద్దేశించి ఎన్నెన్ని ఎన్నెన్ని అర్థశాస్త్రములు రచించబడినవో వానిన్నింటినీ సమకూర్చి ఈ అర్థశాస్త్రము వ్రాయబడినది. అందులో ఇది ప్రకరణాధికరణముల సూచిక, విద్య విద్యల సంఖ్య, వృద్ధులతో సాంగత్యము, ఇంద్రియజము, అమాతుల్యమ అమాతుల్య నియామకము, మంత్రి పురోహితుల నియా నియామకము, రహస్య పరీక్షల ద్వారా అమాత్యుల శుచిత్యాశుచిత్యముల నెరుంగుట, గూఢపురుషుల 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 నియమావళి, స్వవి స్వవిషయములోని కృత్యాకృత్య పక్షముల వారి పరిశీలనము, పరివిషయంలోని కృత్యాకృత్య పక్షముల వారి పరిశీలనము, మంత్రులతో ఆలోచన విధానము, దూతలను అనుసరించి విధులు, రాజపుత్రుని మూలమున కలుగు ప్రమాదముల రక్షణ, అభిమానమును కోల్పోయిన రాజపుత్రుని. ఒకటి, శుక్రుడు రాక్షసులకు, బృహస్పతి దేవతలకు గురువులై రాజనీతి శాస్త్రమున రచించిన వారిలో ప్రథములని ప్రతీతి. గ్రంథాదియందు వారిని సు స్తుతించుట ఎంతైనా ఉచితము. రెండు, అర్థశాస్త్రము బహు ప్రాచీనము. క్రీస్తుపూర్వం ఆరు వందల కాల నాటికే కొన్ని గ్రంథములు రచింపబడినట్లు విజ్ఞుల అభిప్రాయము. కౌటిల్యుని నాటికి అనేక విధము గ్రంథములు ప్రచారంలో ఉండినవి. వాటిలో కొన్ని వ్యక్తులు వ్రాసినట్టివి, మరికొన్ని ప్రత్యేక సంప్రదాయములకు చెందినవి. వ్యక్తులతో భౌరధ్వాజుడు, విశాలాక్షుడు, విసుకుడు, కౌన పందతుడు, వాతవ్యాధి, బహుదంతపుత్రుడు మున్నగు వారిని సంప్రదాయములకు చెందిన వారిలో బౌ బౌర్వస్మృతుల, ఔశనసుల, మానవులు, పారాశరులు, అంబీయులు మున్నగు వారిని కౌటిల్యుడు పేర్కొని ఉన్నాడు. పూర్వాచార్యులన్నటి మాట వీరందరి విషయమును వర్తించుచున్నది. మహాభారతంలోని శాంతి పర్వమందలి రాజనీతి ప్ర ప్రకరణము ఈ శాస్త్రం యొక్క ప్రాచీనతను స్పష్ట స్పష్టపరుచుచున్నది. ప్రవర్తన అభిమానము కోల్పోయిన రాజపుత్రుల పట్ల ప్రవర్తన రాజు అనుసరించి అనుసరించవలసిన విధులు, రాజా రాజాంతఃపుర నియమ నియమావళి, రాజు ఆత్మరక్షణము మొదలు మొదలగు విషయములతో కూడిన వినయాధికారము కారికము అనే మొదటి అధికారము. నాలుగు. జానపద నివేశము, వ్యవసాయనకము, పనికిరాని భూముల వినియోగము, దుర్గముల నిర్మాణము, దుర్గములోని నివాసముల నిర్ణయము, సన్నిధాత, వస్తు సంగ్రహణాధికారి కా కార్యకలాపములు, సమాహర్త ఆయమును సమకూర్చు విధానము, అక్షపటలమందు లెక్కల సంవిధానము, ఉద్యోగులు అపహరించిన విధమును తిరిగి రాబట్టుకొనుట, ఉద్యోగులపై పర్యవేక్షణ, శాసనాధికారము కోశంలో దాచదగిన రత్నముల పరీక్ష, గనుల పరిశ్రమలను ఇతర పరిశ్రమలను ఏర్పాటు చేయుట, అక్షశాలమందలి సువర్ణాధ్యక్షుడు, విపణ వీధియందలి సౌరవర్ణకు కార్యకలాపములు, కోశాధ్యక్షుడిగా పన్యాధ్యక్షుడు, కుప్యాధ్యక్షుడు, ఆయుధ ఆయుధాగారాధ్యక్షుడు, పోతవాధ్యక్షుడు, దేశ కాల కాలమానము శుల్కాధ్యక్షుడు, సూత్రాధ్యక్షుడు, సీతాధ్యక్షుడు, సూర్యాధ్యక్షుడు, శూన్యాధ్యక్షుడు, గణికాధ్యక్షుడు, నావాధ్యక్షుడు, గోధ్యక్షుడు, అశ్వాధ్యక్షుడు, హస్తాధ్యక్షుడు, రథాధ్యక్షుడు, పథ్యాధ్యక్షుడు, సేనాధిపతి ప్రచారము, ముద్రాధ్యక్షుడు, వీరి వీవిధ్యక్షుడు, సమాహర్త ప్రచారము, గృహపతికుల వర్తకుల సమానములు విశేషములు ధరించి గూఢచారులు, నాగరికులని విధులు మొదలగు విషయములతో కూడిన అధ్యక్ష ప్రచార.